దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవాతి దేవుడు మనలను ప్రేమించి మరొక అద్భుతమైన శుభదినాన్ని మనందరికీ ప్రభు దయచేశారు. దేవునికి మహిమ. ఈరోజు దేవాతి దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. అపోస్తుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 47వ వాక్యం. చాలా అద్భుతమైన ఒక మాటను ప్రభు ఈ పూట కొరకు జ్ఞాపకం చేశారు. నిన్ను అనే మాట వ్యక్తిగతమైనది. నిన్ను అన్యజనులకు వెలుగుగా, అన్యజనులంటే ఇంకా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఎరగని వారు, ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి రాకుండా దూరంగా ఉంటున్నవారు, వారందరికీ వెలుగు ఎవరు అని అంటే, ఇదిగో వారి మధ్యలో నివసించుచున్న నీవే, నేనే, మనమే లోకానికి వెలుగుగా దేవుడు చేసి ఉన్నారు. చాలాసార్లు చాలామంది ఈ విషయం అర్థం కాక వెలుగుగా జీవించవలసిన వారు, వెలుగొందవలసిన వారు చీకటిగా మారిపోతున్నారు, చీకటి జీవితాన్ని జీవిస్తున్నారు. ఆ కారణం చేత అన్ని జనులు దేవుని వద్దకు రాలేకపోతున్నారు. ఈ రోజున దేవుడు మనలను ఎంపిక చేసుకున్నది కేవలం ఏదో మన అవసరాలు తీర్చి, మన అక్కర్లు తీర్చి, మనల్ని బలపరిచి, మనల్ని దీవించి, మనల్ని అభివృద్ధిపరిచి, మనకుండేటువంటి స్థితిని ఉన్నతమైనటువంటి స్థితిగా మార్చడం, దీనికోసమేనా దేవుడు మనలను ఎంపిక చేసుకుంది? కానే కాదు. దేవుడు తన వాక్యంలో తెలియచేశాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని ప్రభు చెప్పారు. రక్షింపబడిన ప్రతి వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించి మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిసం తీసుకుని దేవుని సంఘమునకు వెళ్తున్న ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా నశించిపోతున్న వారికి వెలుగుగా ఉండవలసిన అవసరత ఉంది, తప్పకుండా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, నువ్వు నిజంగా రక్షింపబడితే తప్పకుండా వెలుగులాగానే ఉంటావు, నువ్వు వెలుగుతూ ఉంటావు, అనేక మందిని వెలిగిస్తూనే ఉంటావు. ఈ విషయాన్ని మనం గమనించాలి. నువ్వు వెలగట్లేదు అని అంటే, నువ్వు వెలుగుగా లేవు అని అంటే, నీలో దేవుని వెలుగుని ఇతరులు చూడలేకపోతున్నారు అని అంటే, నువ్వు రక్షింపబడ్డావా, నువ్వు మారు మనసు పొందావా? దాన్ని ఒకసారి కొంచెం పరిశీలన చేసుకోవాలి. ఈ పూట ప్రియులారా, మనం సాధారణమైన వ్యక్తులం కాదు, మనము వెలుగు, అన్ని జనులకు వెలుగు. ప్రియులారా, ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని యొద్ద నుండే.